ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కన్నువిని ఎరగని విధంగా జగన్మోహన్ రెడ్డి అన్న పెట్టిన సంక్షేమ పథకాలు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అనే ఉద్యమంతో అభివృద్ధి దిశగా అడుగులు ముందుకేస్తున్నారు. అదేవిధంగా అనంతపురం జిల్లా, అనంతపురం అర్బన్ అనంత వెంకటరామరెడ్డి గారు అన్న ఆధ్వర్యంలో అభివృద్ధి ధ్యేయంగా ముందుకు అడుగులు వేస్తున్నటువంటి దాంట్లో ఎంతో మంది నా ఎస్సీ కుటుంబ సభ్యులైనటువంటి అంబేద్కర్ నగర్ అయితేనేమి, వివిధ నగరాలు అయితేనేమి, వాళ్ళందరూ ఆకర్షితులై అభివృద్ధి ధ్యేయంగా అడుగులు ముందుకేస్తూ ముందుకు సాగే దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటున్నాము అనే ఉద్దేశంగా మేమందరూ ధైర్యంగా చాటి చెప్పడానికి మా సోదరులు అందరూ ముందుకు రావడం జరిగింది. ఇదే ఊపుతో ఇదే విధంగా రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ దళితుల వార్డులో నుంచే దళితుల ఓటు బ్యాంకుతోనే మేము ముందుకు సాగుతామని సగర్వంగా మేము తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా రేపు జరగబోయే నామినేషన్ కార్యక్రమంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే విధంగా అనంత వెంకటరామరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని అంబేద్కర్ నగర్ నుంచి ప్రత్యేకంగా ఎస్సీ సోదరులైనటువంటి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటారు. అందరూ ప్రతి ఒక్క నామినేషన్కి పాల్గొనవలసిందిగా కోరడమైనది.
అనంత వెంకటరామరెడ్డి కాంగ్రెస్లో ఉన్న నుంచి మేము అన్న వైపే ఉన్నాము. కొద్ది అన్ని కారణాల వల్ల కొంచెం ఇన్యాక్టివ్గా ఉన్నాము. ఇప్పటి నుంచి యాక్టివ్ కావాలని YSRCP మీద అభిమానంతో అన్న అనంతమన్న మా గేరు చేసిన అభివృద్ధి మేము కల్లారా చూసినాము. అనంతన్నతోనే సాధ్యం మా గేరు అభివృద్ధి, మరి ఎవరితోనూ కాదని మేము నమ్మి జగనన్న చేసిన ఈ సంక్షేమ పథకాలు మాకు నచ్చి YSRCP మీద ఇష్టంతో మేము ముందుకు వచ్చినాము. ఈ కేవలం మేము అనంతన్న అభివృద్ధి, మా నగరానికి అనంతన్న అభివృద్ధి చేసిన దాన్ని చూసి మేము మెచ్చి మేము ఇన్నాళ్ళుగా న్యూట్రల్లో ఉన్నాము. వైసీపీకే చేస్తా అంటే కానీ న్యూట్రల్లో ఉన్నాము. ఇప్పుడు నుంచి యాక్టివ్గా ఉండి అనంతన్న వెనక ఒక సైన్యంలా మేము నడిచేదానికి ముందుకు వచ్చినాము. ఇప్పుడు నుంచి అనంతన్న వెంటే ఉంటాము. మా అంబేద్కర్ నగర్ నుంచి అత్యధిక మెజార్టీని ఇచ్చి అనంతన్నకి ఒక మంచి మా నగరం నుంచి ఒక గిఫ్ట్గా ఇస్తాము.